ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కన్నా ఎక్కువ జీతం ఇస్తానని చెప్పి మన సీఎం ఇంతవరకు దాన్ని అమలు పరచలేదు. అదే కాకుండా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 10,500 జీతాన్ని నేనే ఇచ్చాననేసి తప్పుడు ప్రచారం చేసి అంగన్వాడీ వాళ్ళకు మేము అన్ని సౌకర్యాలు కల్పించాము, వాళ్ళు ఒళ్ళు బలిసి ధర్నా చేస్తున్నారని చెప్పుకోవటం చాలా దారుణంగా ఉన్నది. ఈ రోజుకి 15 రోజులైనా ఇప్పటికి 4 సార్లు చర్చలకు పిలిచారు, కానీ ఇంతవరకు కూడా సానుకూలంగా స్పందించలేదు. ఈ రోజు కూడా మళ్ళా చర్చలకు పిలిచారు. కనీసం ఈ క్రిస్మస్ పండుగ రోజైనా ఆయన మనసు కనికరించి మాకు జీతాలు పెంచుతాడని మేము ఎంతో ఆశగా ఎదురు చూసాము. ఈ రోజైనా చర్చల్లో మాకు సానుకూలంగా స్పందించి ఈ ఆడోళ్ళు నడువీధిలో కూర్చునే పని తప్పించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈరోజు చర్చిలకి పిలవడం జరిగింది. చాలా శుభవచనమే. అయినప్పటికీ తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు పెంచాలి, అలాగే సర్వీసుని బట్టి జీతం పెంచాలి. అదేవిధంగా అంగన్వాడీ వాళ్ళని చాలా దారుణంగా మాట్లాడడము, అదే చీరలు ఇచ్చినాము, ఫోన్లు ఇచ్చినాము, పెయింటింగ్లు ఇచ్చినామంటే అవన్నీ అంగన్వాడీ వాళ్ళకి లెక్కలేకి రావు. అదేవిధంగా బొబ్బిలి ఎమ్మెల్యే కూడా కండబలిసి ఒళ్ళు బలిసి రాలేదు మేము. మా కడుపు మండి మా కడుపు కాలి మేము రోడ్లు లేక వచ్చినాము. రోడ్లు లేక వచ్చినాం కాబట్టి ఏదో 4 జీవోలు ఇప్పుడు చర్చలకైనా పిలవడానికి అవకాశం వచ్చింది. అదేవిధంగా మంత్రుల వర్గము వాళ్ళు సలహా ఇచ్చే సలహాదారులకు ఎన్నో లక్షల కోట్లు ఇస్తున్నారు. సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా కింద స్థాయిలో ఉన్న కడుపు మంటల్ని, ఆకలి బాధలను చూసి జగన్మోహన్ రెడ్డికి మంచిగా చెప్పి జీతాలు పెంచే విధంగా సలహాలు ఇచ్చే విధంగా చేయాలి. అలాగే మంత్రివర్గం కూడా వాళ్ళకి 5 సంవత్సరాలు మాత్రమే ఉంటారు. వాళ్ళ జీతాలు మాత్రము సంవత్సరం సంవత్సరం పెంచుకుంటా పోతున్నారు. కాబట్టి మాకు 48 ఏళ్ళుగా ఉన్నా కూడా ఒకే జీతము, కనీసము స్కీమ్ వర్కర్లుగానే ఉన్నాం కానీ పర్మనెంట్ చేయలేదు. జీతం వచ్చినట్టు సలహాలు ఇచ్చే ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇచ్చే బృందం కూడా మీరు ఒక్కొక్క సంవత్సరం రోజు అంగన్వాడీలకి మీరు త్యాగం చేయండి మీ జీతాల్ని. మేము ఎంతో త్యాగం చేస్తున్నాము బిడ్డలకి, కింద స్థాయిలో ఉన్న పేద ప్రజలకంతా మేము త్యాగం చేసి మా ఇంట్లో డబ్బులు తీసుకొచ్చి మేము పెడుతున్నాము. మీరు అంగన్వాడీ ఆడబిడ్డలకి ప్రజల కోసం, దేశం కోసము మీరు ఒక సంవత్సరం రోజులుగాన జీతాన్ని మానుకుంటే మాకేం పెద్ద లెక్కేం కాదు. 3,500 గాన పెంచితే 350 కోట్లు మాత్రమే ఒక సంవత్సరానికి అవుతుంది. కాబట్టి తెలంగాణ కంటే ఎక్కువ 1000 రూపాయలు జీతం పెంచాలి, పీఆర్సీని వర్తింపజేయాలి. అదేవిధంగా సర్వీసుని బట్టి జీతం పెంచాలి. ఈ జీతాలు పెంచకపోయే సమక్షంలో ఎంతవరకైనా ఇది 3 నెలలు కాదు, 4 నెలలు కాదు, ఎన్ని రోజులైనా కూడా కూర్చుంటాము. మేము 3 నెలల తర్వాత పెంచుతామంటే 3 నెలల తర్వాత ఎవరుంటారో ఏమో తెలియదు కదా. మేము ఇప్పుడు 4 సంవత్సరాలు 8 నెలలు మేము వెయిట్ చేసినాము. మాకు మా సమస్యలు పరిష్కరించలేదు కాబట్టి మేము మళ్ళీ కూడా రోడ్డు ఎక్కుతాము. ఈ చర్చల్లో కూడా సఫలం చేయాలి. జీతాలు పెంచి జీవాన్ని రిలీజ్ చేసేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుంది. మంచిగా చర్చలు సఫలం అవ్వాలని కోరుకుంటున్నాము.